Hi hello welcome to twenty four by seven news. Kalki cinema mania cinema lovers ని ఇంకా విడిచిపెట్టలేదు. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఈ సినిమా గురించే చర్చలు మొదలయ్యాయి. అక్కడక్కడ చాలా మంది విమర్శకులు ఈ సినిమా క్రిటిసైజ్ చేస్తున్నారు. అయితే prabhas ఫ్యాన్స్ మాత్రం కలెక్షన్స్ ప్రకారం రికార్డ్స్ బ్రేక్ అంటూ మెసేజెస్ పెడుతున్నారు. రీసెంట్గా వైజయంతి మూవీస్ అఫీషియల్గా ఐదు వందల కోట్ల మార్క్ దాటిందని పోస్టర్స్ కూడా వేశారు. అయితే ఈ సినిమా ఎంత బిజినెస్ జరిగింది, ప్రస్తుతం ప్రాఫిట్లో ఉందా లేదా నష్టాల్లో ఉందా, నిజమైన లెక్కలేంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. వరల్డ్ వైడ్గా ఏరియా వైజ్గా మనం ఒక్కసారి కలెక్షన్స్ని చూసినట్లయితే మొదటి రోజు ఈ సినిమాకి సూపర్ హిట్ టాక్ వచ్చింది. దీంతో ఓపెనింగ్స్ చాలా బాగా నమోదయ్యాయి. ఐదవ రోజు కూడా ఈ సినిమా బాగానే కలెక్ట్ చేస్తుంది. ఒకసారి ఫైవ్ డేస్ కలెక్షన్స్ని గమనిస్తే నైజాం యాభై ఎనిమిది పాయింట్ నాలుగు ఆరు కోట్లు, సిడేడ్ పద్నాలుగు పాయింట్ సున్నా నాలుగు కోట్లు, ఉత్తరాంధ్ర పదమూడు పాయింట్ తొమ్మిది మూడు కోట్లు, ఈస్ట్ ఎనిమిది పాయింట్ నాలుగు సున్నా కోట్లు, వెస్ట్ ఆరు పాయింట్ ఒకటి ఐదు కోట్లు, గుంటూరు ఏడు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లు, కృష్ణా ఏడు పాయింట్ ఐదు నాలుగు కోట్లు, నెల్లూరు మూడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు. ఏపీ అండ్ తెలంగాణ టోటల్గా అయితే నూట ఇరవై పాయింట్ రెండు ఐదు కోట్లు, కర్ణాటక పద్దెనిమిది పాయింట్ ఏడు ఏడు కోట్లు, తమిళనాడు పది పాయింట్ సున్నా ఏడు కోట్లు, కేరళ ఐదు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు, హిందీ నార్త్ అరవై నాలుగు కోట్లు, ఓవర్సీస్ డెబ్బై రెండు పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు. వరల్డ్ వైడ్గా టోటల్గా చూసుకుంటే రెండు వందల తొంభై రెండు పాయింట్ ఐదు ఏడు కోట్లు. Kalki two eight nine eight A D చిత్రానికి మూడు వందల ఎనభై ఒక్క కోట్ల థియేటికల్ బిజినెస్ జరిగింది. ఈ చిత్రం బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే మొత్తం మీద మూడు వందల ఎనభై ఐదు కోట్ల షేర్ను రాబట్టాల్సి ఉంది. ఐదు రోజుల్లో ఈ సినిమా రెండు వందల తొంభై రెండు పాయింట్ ఐదు ఏడు కోట్ల షేర్ను రాబట్టింది. బ్రేక్ ఈవెన్ కోసం ఇంకా తొంభై రెండు పాయింట్ నాలుగు మూడు కోట్ల షేర్ను రాబట్టాల్సి ఉంది. ఇంకా ఒక్క వారం సినిమా గట్టెక్కితే చాలు, ఖచ్చితంగా లాభాల బాట పడుతుంది. అయితే ఇప్పటికే గ్రాస్ కలెక్షన్స్ ఐదు వందల కోట్లకు పైగా వచ్చినట్లుగా సమాచారం తెలుస్తుంది. థియేట్రికల్ బిజినెస్ ని చాలా లాస్ గా ఇచ్చారనేది టాక్. ముఖ్యంగా హిందీలో ఈ సినిమా ఎక్కువగా కలెక్ట్ చేయటం లేదు. నిజానికి ఇప్పటికే వంద కోట్ల గ్రాస్ మార్క్ దాటిన షెల్ మాత్రం అరవై నాలుగు కోట్లకే పరిమితమైంది. హిందీలో కంటే కూడా సినిమా ఓవర్సీస్లోనే ఎక్కువగా కలెక్ట్ చేయటం గమనార్హం. మొత్తానికి prabhas బాక్స్ ఆఫీస్ మాత్రం కల్కితో షేక్ చేశాడని చెప్పాలి.